రోడ్డు 4 కోట్లతో భీమవరం నుంచి గుడివాడ రోడ్డు, 12 కోట్లతో ఈ పై కోపల్లి గ్రామం దగ్గర వంతెన, అదేవిధంగా వీటితో పాటు అదనంగా పార్ట్ హోల్స్ కూడా చేయడం జరిగినాయి. వీటన్నిటికీ కారణం పట్టుదల. నేను ఎన్నిసార్లైనా కనపడని రండి రమ్మనికి రమ్మని చెప్పి పిలిపించి నాకు రోడ్లు కావాలి, నేను ప్రజలందరూ కూడా ఉండి ప్రజలు నన్ను ఆశీర్వదించారు, నన్ను ఏదైతే గౌరవంతో గెలిపించిన ప్రజలకు న్యాయం చేయాలి, మీరు ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నా కానీ కూడా ముఖ్యమంత్రి గారికి చెప్తాను, గౌరవ ముఖ్యమంత్రి గారికి చెప్తాను, లోకేష్ బాబు గారికి చెప్తానని చెప్పి ఎన్నోసార్లు చెప్పి ఈ రోజు పట్టుబట్టి 20 సంవత్సరాల నుంచి ఎంతో మంది నాయకులు వచ్చారు పోయారు. ఈ రోజు ఒక నాయకుడు అనుకుంటే బ్రిడ్జి ఏ విధంగా వచ్చిందో ఆలోచించాలి. అదే గొప్పతనం ఈ యొక్క రామకృష్ణ రాజు గారిని తెలియజేస్తా ఉన్నాను. గత పాలకులు కూడా చెప్పారు, ఎన్నో ప్రామిసులు చేశారు, మేము అది చేస్తాం, 4 లైన్ల బ్రిడ్జి అన్నారు. 4 లైన్ బ్రిడ్జి లేదు, సింగిల్ బ్రిడ్జి లేదు, అది ఎప్పుడు కూలిపోతుందో కూడా తెలియదు, అది ఎప్పుడు కూలుతుందో కూడా తెలియదు. దగ్గర పోతే నాకే భయం వేసింది. అటువంటిది ఈ రోజు 4 లైన్ల బ్రిడ్జిని కూడా శాంక్షన్ చేశాము. కాంట్రాక్టర్ గారికి కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా కొన్ని వినతులు కూడా ఇవ్వడం జరిగినాయి ఇప్పటికే. వాటన్నిటిని కూడా పరిశీలించి త్వరలో పీపీపీ మోడల్లో కానీ ఏ విధంగా ఫీజిబిలిటీ ఉంటే వాటన్నిటిని కూడా కంప్లీట్ చేస్తామని చెప్పి ఇక్కడికి వచ్చినప్పుడు ఎంతో ఆప్యాయత, ఎంతో ప్రేమతో తనను తన సొంత తమ్ముడి మాదిరిగా చూసుకొని నాకు ఇక్కడికి వచ్చినప్పుడు స్వాగతం పలికినటువంటి పెద్దలకు అందరికీ, అదేవిధంగా మీకు అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం.